ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మనతో పాటు ఇదే అంశంపై మాట్లాడేందుకు జాయిన్ అవుతున్నారు కంచె ఐలయ్య గారు, సామాజికవేత్త. నమస్తే అండి.
నమస్తే.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును ఏ విధంగా చూస్తారండి?
ఇప్పుడే విన్నా నేను, ఏడుగురులో ఆరుగురు జడ్జిలు ఎస్సీ మొత్తము రిజర్వేషన్లో వర్గీకరణ చేయడానికి కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ లో అవకాశం ఉంది అని జడ్జిమెంట్ ఇచ్చిందని. అయితే ఇది యాక్చువల్ గా ఇంతకుముందు ఇచ్చిన జడ్జిమెంట్ ఆనాడు కూడా కొంత లోపభూయిష్టంగా ఉండింది. అంటే కులాలు వివిధ దశలలో ఉన్నాయి, వివిధ రూపాలలో ఉన్నాయి. ఈ షెడ్యూల్ కాస్ట్ లో కూడా కొంత అడ్వాన్స్ అయిన కమ్యూనిటీస్ దాంట్లోనే అడ్వాన్స్, అంటే మొత్తంగా కులంతో చూస్తే వాళ్ళంతా అడ్వాన్స్ అయిన అని చెప్పడానికి లేదు. మిగతా దాంట్లోనే ఉపకులాలు వెనుకబడి ఉన్నాయి. మన దగ్గర చూస్తే మాలల కంటే మాదిగలు ఎడ్యుకేషన్ లో వెనుకబడి ఉన్న సంగతి వాస్తవం. కనుక తొంభై నాలుగులో ఈ ఉద్యమం ప్రారంభమైన దగ్గర నుంచి నేను దీన్ని సపోర్ట్ చేశాను. ఇవాళ Supreme Court final constitutional judgement ఇచ్చి రిజర్వేషన్ డివిజన్ చేసుకోవచ్చు అని చెప్పడం అనేది ఒక పెద్ద సమస్యకు పరిష్కారం దొరికింది. I think that is a very good development. I certainly welcome the judgement.
Kanche Ailiah గారు, మీరు చెప్పినట్లు మాలల కంటే మాదిగలు కాస్త వెనుకబడి ఉన్నారు అని ఇప్పటి వరకు మీరు చెప్పారు కదంటే, ఈ తీర్పు వారికి ఏ విధంగా హెల్ప్ అవుతుందండి?
అలా ఇంతకుముందే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో అది ప్రూవ్ అయింది కదా. ఆ మాదిగలు అప్పుడున్న లెక్కల ప్రకారము చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేయించిన కమిషన్ రిపోర్ట్ ప్రకారము మాదిగలు రెండు ఉమ్మడి రాష్ట్రాలలో సెవెన్ పర్సెంట్ ఉంటుంది. అయితే ఇప్పుడు స్టేట్స్ డివైడ్ అయినాయి కనుక తెలంగాణలో మాదిగల పర్సెంట్ ఇంకొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, మాలల పర్సెంట్ ఇంకొంచెం తక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మాలల పర్సెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. బహుశా అప్పుడు నాకు గుర్తున్నంత వరకు సెవెన్ పర్సెంట్ మాదిగలు, సిక్స్ పర్సెంట్ మాలలు ఉమ్మడి రాష్ట్రంలో అనుకుంటా. I have to verify again the data. So ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కొంత తేడా వస్తుంది. తెలంగాణలో మాదిగల సంఖ్య ఎక్కువ, మాలల సంఖ్య తక్కువ. ఆంధ్రప్రదేశ్లో మాలల సంఖ్య ఎక్కువ, మాదిగల సంఖ్య తక్కువగా ఉండే అవకాశం ఉంది, లేదా ఈక్వల్ ఉంటారు వీరు. They have they again the Statistics have to be worked out. కనుక అంతకుముందు బహుశా అది పేరు రామచంద్రరావు కమిషన్ అనుకుంటా, ఆ కమిషన్ ఇచ్చిన దాని ప్రకారము ఒక మూడేళ్ళలో ఏమో రిజర్వేషన్ డివిజన్ అమలైంది ఉమ్మడి రాష్ట్రంలో. అమలైనప్పుడు మాదిగల పర్సంటేజ్ సీట్లలో పెరిగింది. అప్పటికి నేను ఉస్మానియా యూనివర్సిటీలో సీట్లు కేటాయించే రంగాన్ని కూడా చూస్తున్నాను. సో ఈ ఇద్దరికి మధ్య మార్కులలో తేడా ఉండేది. ఆ తేడా వల్ల మాదిగల లిస్టు సపరేట్గా పెట్టి మాలల లిస్టు, మాలల ఉపకులాల లిస్టు, మాదిగల ఉపకులాల లిస్టు సపరేట్గా పెట్టినప్పుడు డెఫినెట్గా మాదిగల పర్సెంట్ కలిపి పెడితే ఇచ్చే సీట్ల కంటే లేదా ఉద్యోగాల కంటే మాదిగలకు చాలా ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు అదే పరిస్థితి ఉంటుంది తెలంగాణలో. మాదిగలకు చాలా అడ్వాంటేజ్, చాలా ఎక్కువ సీట్లు వస్తాయి, ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి, దాంట్లో అనుమానం ఏం లేదు. Because the caste data is very clear about schedule caste. అది సెన్సెస్ లోనే ఉంటుంది. ఇప్పుడు దేశం అంతా కాస్ట్ సెన్సెస్ చేయాలి అని చెప్పేది షెడ్యూల్ కాస్ట్ లో ఉపకులాలలో ఎట్లా ఉన్నది ఏమిటి అనేది కొంత డేటా అదనంగా బయటకు వస్తుంది. కానీ ఆల్రెడీ సెన్సెస్ లో షెడ్యూల్ కులాలకు సంబంధించిన డేటా ఉంది. ఆ డేటా ప్రకారం డివైడ్ చేసినా మాదిగల సంఖ్య పెరుగుతుంది. అయితే ఇప్పుడున్న సెన్సెస్ లో మాదిగలు ఎవరు మాలలు ఎవరు అని క్లియర్ డేటా లేదనుకుంటా. అది కూడా నేను మళ్ళా వెనక్కి వెళ్ళి సెన్సెస్ రిపోర్ట్ చూడాలి. అన్ఫార్చునేట్లీ లేటెస్ట్ సెన్సెస్ మన దగ్గర లేవు. దేశంలో టూ ట్వంటీ వన్లో కరోనా ఉంది కనుక సెన్సెస్ చేయించలేదు. చేయించుంటే ఈ పాటికి కొత్త సెన్సెస్ కూడా బయటకు వచ్చేది. హవెవర్ ఓల్డ్ డేటాబేస్ తీసుకున్న మాదిగలకు తెలంగాణలో చాలా సీట్లు, చాలా ఉద్యోగాలు పెరుగుతాయి.
కంచె ఐలయ్య గారు, రాజకీయంగా ఎలాంటి ప్రభావం ఉండబోతుంది అనుకోవచ్చు ఈ తీర్పుతో?
అంటే రాజకీయంగా సహజంగా ఇప్పుడు దేశంలో కాస్ట్ సెన్సెస్ కావాలని ఎందుకు అడుగుతున్నాం? ఏ బీజేపీ గవర్నమెంట్ అయితే ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణను మేము అనుకూలంగా ఉంటామని చాలా కాలం నుంచి చెప్పుకుంటూ వచ్చారు. పోయిన అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రధానమంత్రి ఇక్కడ మీటింగ్ పెట్టి కూడా చెప్పారు. వాళ్ళు దేశంలో కాస్ట్ సెన్సెస్ నేమో చేయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు అడుగుతున్నారు? కాస్ట్ సెన్సెస్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గీకరణలో ఎటువంటి అసెస్మెంట్ వాళ్ళ, ఇప్పుడు మాదిగలు సుదీర్ఘ కాలము తోలు పనిలో ఉన్నారు దేశం మొత్తం మీద. ఇక్కడ మాదిగలు కానీ చమార్లు కానీ అయితే తోలు పనిలో ఉన్న ఉత్తరాది రాష్ట్రాలలో చమార్లకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే చమార్లు తోలు పనిలో ఉన్నప్పటికీ ఎడ్యుకేషన్లో ఉత్తరాది రాష్ట్రాల్లో అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు మహారాష్ట్ర తీసుకుంటే మహార్స్ పెద్ద సంఖ్య, అది అంబేద్కర్ కాస్టు. మాతంగులు చిన్న సంఖ్య, సుశీల్ కుమార్ షిండే కులం అది. సో డెఫినెట్ గా వాళ్ళకు కూడా వాళ్ళ జనాభా లెక్క ప్రకారము మహారాష్ట్రలో ఉద్యోగాలు రావట్లేదు. కర్ణాటక ఫర్ ఎగ్జాంపుల్, కర్ణాటకలో మాదిగలు ఎక్కువ, మాలలకు ఈక్వలెంట్ కమ్యూనిటీ ఏదైతుందో అది తక్కువ. సో న్యాచురలీ రాజకీయ ప్రభావం ఉంటుంది, సీట్లు ఇచ్చే దగ్గర దాని ప్రభావం ఉంటుంది, తర్వాత మేధావి వర్గంలో తేడా వస్తుంది, ఒక కొత్త చైతన్యము బయలుదేరుతుంది కదా. తప్పకుండా రాజకీయాల్లో చాలా పెద్ద మార్పు, దళిత వర్గాలలోనే మార్పు వచ్చే అవకాశము ఉన్న ఇష్యూ అది.
Okay, thank you Kanche Ailiah గారు, మీ అభిప్రాయాన్ని టెన్ టీవీతో పంచుకున్నందుకు.